Welcome to T10. నేను మీ రేవతి. మిత్రపక్షాల ఒత్తిడి కారణంగా అగ్నిపథ్ పథకంపై ఆంతరంగిక సమీక్ష జరపవచ్చునని, ఆ తర్వాత అందులో కొన్ని గణనీయమైన మార్పులు చేసుకునే అవకాశం ఉన్నదని the economic times పత్రిక తెలిపింది. 4 సంవత్సరాల కాలపరిమితి తర్వాత త్రివిధ దళాల్లో కొనసాగించే సిబ్బంది సంఖ్యను పెంచడం ప్రధాన మార్పుగా కనిపిస్తోంది. ప్రస్తుత నిబంధనల ప్రకారం 25% అగ్నివీరులను మాత్రమే 4 సంవత్సరాల కాలపరిమితి తర్వాత త్రివిధ దళాల్లో కొనసాగిస్తారు. దీనిని రెగ్యులర్ దళాల్లో 60-70%కి, సిగల్స్, గగనతల రక్షణ, ఇంజనీరింగ్ వంటి సాంకేతిక నిపుణత కలిగిన వ్యవస్థల్లో 77%కి పెంచే అవకాశం ఉందని ఆ పత్రిక వివరించింది. అగ్నిపథ్ పథకాన్ని సమీక్షించాలని NDA భాగస్వామ్య పక్షాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. దీంతో ఆ పథకంలో కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. త్రివిధ దళాల్లో నియామకాల కోసం narendra modi ప్రభుత్వం గతంలో అగ్నిపథ్ పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసింది. అయితే ఈ పథకం కింద త్రివిధ దళాల్లో చేసేవారు కేవలం 4 సంవత్సరాలు మాత్రమే ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అగ్నిపథ్ పథకం కింద నియామక ప్రక్రియ వివాదాస్పదంగా మారిన విషయం తెలిసింది. 2022 జూన్లో కేంద్రం ఈ పథకాన్ని ప్రకటించినప్పుడు దానిపై నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. అదే సమయంలో కోవిడ్ మహమ్మారి తరుముకు రావడంతో 2 సంవత్సరాల పాటు నియామకాలను చేపట్టలేదు. అగ్నిపథ్ ప్రకటనతో సైన్యం ఆశ్చర్యపోయిందని, ఆకస్మిక అనూహ్య ప్రకటనతో నౌకా వైమానిక దళాలు కూడా నివ్వెరపోయాయని సైనిక దళాల మాజీ ప్రధానాధికారి జనరల్ ఎంఎం నారావనే గతంలో విమర్శించారు. ఇటీవల జరిగిన lok sabha ఎన్నికల్లో రక్షణ దళాలకు చెందిన ఉద్యోగాలు అధిక సంఖ్యలో ఉన్న ప్రాంతాల్లో bjp ఎదురు దెబ్బలు తిన్నది. అగ్నిపథ్ పథకంపై కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన సైనిక వ్యవహారాల విభాగం ఆయా దళాల నుండి అభిప్రాయాలు సేకరించింది. నానాటికి సైనికుల సంఖ్య తగ్గిపోవటం, ఉన్న వారిని కూడా శాశ్వత ర్యాంకుల్లో తగిన సంఖ్యలో నియమించకపోవడం వంటి పరిణామాల నేపథ్యంలో కేంద్రం ప్రకటించిన పథకంపై అభిప్రాయ సేకరణ జరిపారు. సర్వీసు కాల పరిమితిని 8 సంవత్సరాలకు పెంచడం, సాంకేతిక సేవల్లో ప్రవేశాలకు వయోపరిమితిని 23 సంవత్సరాలకు పెంచడం వంటి మార్పులు కూడా జరిగే అవకాశం ఉంది. అగ్నిపథ్ పథకంపై ఓటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారని NDA భాగస్వామి అయిన జేడీయూ నేత కేసీ త్యాగి ఇప్పటికే విమర్శించారు. తమ పార్టీ NDAకు బెసరతుగానే మద్దతు ఇస్తోందని, అయితే పథకంలోని లోపాలను తొలగించడానికి దానిపై ప్రభుత్వంలో క్షుణ్ణంగా చర్చ జరగాలని ఆయన సూచించారు. పథకాన్ని సమీక్షించాలని మరో మిత్రపక్షమైన లోక్ జనశక్తి పార్టీ అధినేత చిరాగ్ పాస్వాన్ కూడా కోరుతున్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.